Prismos Beauty, the prime of beauty. Shop now on prismosbeauty.com.
భార్య చేతిలో భర్త లేదా భర్త చేతిలో భార్య హత్యకు గురయ్యే ఘటనలు ఈ మధ్య తరచుగా జరుగుతున్నాయి. కొన్ని ఘటనలు మరీ దేశవ్యాప్తంగా హెడ్లైన్స్ లో నిలుస్తున్నాయి. ఈ క్రమంలోనే Kerala లో ఓ భర్త చేసిన ఘాతుకం మరింత సంచలనంగా మారింది. భార్యను చంపేసి ఏకంగా ఫేస్బుక్ లో లైవ్ లో పెట్టాడు. 13 నిమిషాలు లైవ్ లో హత్య గురించి వివరించాడు.
అనుమానం, కుటుంబ కలహాలు లేదా మరొకరి మోజులో పడడం లాంటి వాటితో భర్తను భార్య లేదా భార్యను భర్త కడతేర్చుతున్నారు. ఇలాంటి ఘటనలు ఇటీవల తరచుగా జరుగుతున్నాయి. తాజాగా Kerala లో ఓ భర్త తనకు గౌరవం ఇవ్వడం లేదని భార్యను చంపేశాడు. ఇక్కడ చూడండి, ఇతని పేరు ఇసాన్. ఇతనికి భార్య శాలిని, పిల్లలు ఉన్నారు. కొన్నాళ్ల క్రితం గల్ఫ్ దేశానికి వెళ్లి తిరిగి వచ్చాడు. ప్రస్తుతం Kerala లోని కొల్లాంలో రబ్బర్ ట్యాపర్గా పనిచేస్తున్నాడు. ముందు భార్యతో కాపురం బాగానే సాగిందే. అయితే అతను గల్ఫ్ వెళ్లి వచ్చిన తర్వాత సీన్ మారిందే. శాలిని ఇసాన్తో సరిగ్గా మాట్లాడడం లేదు. పైగా భర్తతో కాకుండా ఎక్కువ రోజులు పుట్టింట్లోనే గడిపేందుకు ప్రయత్నిస్తోంది. దీంతో శాలినికి ఇసాక్కు మధ్య గత కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. విషయాన్ని పెద్దలతో పంచాయతీ చేశారు. కొంతవరకు గొడవ సద్దుమణిగినప్పటికీ సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు. కొల్లాంలోనే శాలిని ఓ పాఠశాలలో సహాయకురాలిగా పనిచేస్తోంది. ఈ క్రమంలో భర్తతోనే కలిసి ఉంది. అదే సమయంలో తన మాట వినడం లేదని అప్పటికే కసి పెంచుకున్నాడు ఇసాన్. వంటగది వెనక ఉన్న పైప్ లైన్ వద్దకు శాలిని స్నానానికి వెళ్లిన సమయంలో ఆమెపై కత్తితో దాడి చేశాడు. విచక్షణరహితంగా నరికేశాడు. ఫలితంగా శాలిని మెడ, ఛాతీ, వీపుపై తీవ్ర గాయాలై అక్కడికక్కడే మృతి చెందింది. మరోవైపు హత్య తర్వాత ఫేస్బుక్ లైవ్ స్టార్ట్ చేశాడు ఇసాన్. భార్యను చంపేసినట్లుగా లైవ్లోనే ప్రకటించాడు. పైగా శాలిని తన మాట ఎప్పుడూ వినలేదని ఆరోపించాడు. తన తల్లితోనే కలిసి ఉండేందుకు ఇష్టపడిందన్నాడు. తనకు తన పిల్లలను దూరం చేసిందని చెప్పుకొచ్చాడు. తాను సంపాదించిన నగలను సైతం కుదవ పెట్టుకుని ఆ డబ్బును ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసిందని తెలిపాడు. కానీ డబ్బుల విషయం అడిగితే ఎలాంటి సమాధానం చెప్పలేదన్నాడు. మరోవైపు ఫేస్బుక్ లైవ్లో ఈ ఘటన స్థానికంగా సంచలనం కలిగించింది. స్థానికుల ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. ఇసాక్ను అదుపులోకి తీసుకున్నారు. అతన్ని పునాలూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇసాన్ ఉపయోగించిన సెల్ ఫోన్, కత్తిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇసాన్ను రిమాండ్కు తరలించారు.